నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన గంగ నెత్తిన శివుడు అనే ఓ చక్కటి హాస్య కథని విందామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఒకటిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నాన్నగారు కదిలారు అంది సమత. అవును, కుర్చీ వదిలారు అంది మమత. ఆ వింత తానే ముందుగా తల్లికి చేరవేయాలన్న తపనతో పరుగు పెడుతూ వంటగదిలోకి వచ్చారిద్దరు. చాకు వేటున పడి కసుక్కున తెగిన చేతివేలికి పసుపద్ది తడిగుడ్డ చుట్టుకుంటున్న గంగ, పిచ్చివాగుడు కట్టిపెట్టి అవతలకు పోండి అని కసురుకుంది. కాదమ్మా, నిజంగానే, వదల్లేదు సమత. అవునమ్మా, నిజంగానే, కదల్లేదు మమత. అపనమ్మకంగా చూసింది గంగ. నాన్న కుర్చీలో నుంచి కదలటం ఏమిటర్రా? ఆమె మాటలు పూర్తి కాకుండానే ఆ వంటగదిలో మబ్బు కమ్మినట్లు నీడపరుచుకుంది. తలెత్తి చూసిన గంగకి ద్వారబంధం నెట్ట నిలువున ఆక్రమించుకుని నిలబడ్డ నాథుడు దర్శనమిచ్చాడు. కెవ్వున కేక పెట్టబోయి తమాయించుకుంది గంగ. ఏ ముసుగు దొంగ అధాట్టుగా వచ్చేలా నిలబడ్డా అంత కంగారు పడేది కాదామె. మీ ఇంట్లో వంటగది ఎటువైపు ఉంది అని అడిగితే, మా ఇంట్లో అసలు వంటగది ఉందా అన్నట్టు చూసే సాంబమూర్తి ఎవరిని దారడకుండా సరాసరి వచ్చి వంటగది గుమ్మంలో నిలబడితే గంగకి మతి తప్పిందంటే తప్పదు మరి. అందున గత వారం రోజులుగా మేడ మీద గది ముందు బాల్కనీలోని కుర్చీ వేసుకుని దానికి అతుక్కుపోయి విషణ్ణ వదనంతో విచారంగా తడవ తడవకి మూసుకుపోయిన ఫ్యాక్టరీని తలుచుకోవటం, అరగంటకోసారి దేశం బిగుసుకుపోయింది అంటూ పలవరించటం, వార్తలు వచ్చినప్పుడు మాత్రం టీవీ చూసి మరింత దిగులు పోగేసుకుని తన డెన్లోకి ముడుచుకుపోవటం చేస్తూ ఇహలోకమే మరిచిన నాథుడు ఇలా ఉన్నట్టుండి ఇలలోకి నడిచొస్తాడని ఆమె కలగందా? అయినా వచ్చాడు. అలవైకుంఠపురంబులోని హరి గజేంద్రుడి కుయ్యాలించి సంరంభే దిగివచ్చినట్లు సతీమణి చేతికి పడ్డ కత్తిఘాటుకు పెట్టిన కేక చెవులు పడిన కొద్ది నిమిషాలకు స్పృహలోకొచ్చి మేడ దిగి కేక వచ్చిన దిశ ఊహించుకుంటూ వంటగది గుమ్మం చేరుకున్నాడు సాంబమూర్తి. ఏమైనా గట్టిగా పిలిచావా? నెమ్మదిగా అడిగాడు భార్యని. నేనెవరినీ పిలవలేదు, నాకొచ్చిన చావుకి చావు కేక పెట్టాను, అది పది నిమిషాల క్రితం. ఇంకా రక్తం ఊరుతూనే ఉన్న వేలిని ఊదుకుంటూ కసిగా అంది గంగ. ఏమైంది? లోపలికి అడుగు వేసి అడిగాడు సాంబమూర్తి. అమ్మ నీకోసం ఆపిల్ పండు కోస్తోంది నాన్న, అంతలో ఈ చాకు అమ్మ చెయ్యిని కోసింది, అమ్మకి రక్తం వచ్చింది. పెద్దరికం నెత్తిన వేసుకుని విషయం వివరించింది జంటలో పావుగంట ముందు పుట్టిన సమత.
అప్పుడు అమ్మ ఆ చాకును అక్కడికి ఇచ్చిరి కొట్టింది, సింక్ వైపు చూపిస్తూ చెప్పింది మమత. హర్రర్రే అంటూ సింకు దగ్గరికి నడిచి కనపట్టం లేదే అన్నాడు. యుద్ధరంగంలో క్షతగాత్రుల గుంపులా పడున్న అంట్ల గిన్నెల మధ్య ఎక్కడిరుక్కుపోయిందో కనపడిన చాకు కోసం చూస్తూ ఎర్రగా చూసింది గంగ అతని వంక. ఆహా, చాకు నీకు మళ్ళీ కావాలేమో, పండు తరగటం ఆగిపోయిందేమోనని నసిగాడు సాంబమూర్తి. నెత్తి ముట్టుకోబోయి అబ్బా అంటూ ఆగిపోయింది గంగ వేలు నొప్పికి. అప్పుడు కనపడింది కట్టు కట్టబడ్డ వేలు సాంబమూర్తికి. అప్పుడు తట్టింది తను పట్టించుకోవలసింది శ్రీమతి వేలు గురించి కానీ సింకులోని చాకు గురించి, సగం కోయబడ్డ ఆపిల్ గురించి కాదని. అయ్యో, ఇంకా రక్తం ఆగలేదల్లే ఉందే, ఇలా కాదు నేను చెప్తానుండు అంటూ ఆమె చేతిని పట్టుకుని వాష్ బేసిన్ దగ్గరికి లాక్కుపోయాడు. గంగ అబ్బురంగా చూస్తున్న విషయం పట్టించుకోకుండా ఆమె వేలికి చుట్టుకున్న పాత గుడ్డ తీసేసి డెట్టాలతో ఆ వేలును శుభ్రంగా కడిగి పొడి టవల్తో తుడిచాడు. పొదివి పట్టుకుని తీసుకువెళ్లి సోఫాలో కూర్చోబెట్టి గాయానికి యాంటీసెప్టిక్ క్రీమ్ రాసి పైన దూది పెట్టి గాజుగుడ్డతో కట్టుకట్టాడు. స్వీయ ప్రకృతికి విరుద్ధంగా ఈ నాన్ రొటీన్ పనిచేస్తూ ఉంటే విచిత్రంగా అతనికి కొంత మానసిక స్వస్థత చేకూరినట్లు అనిపించింది. ఊహించని విధంగా భర్త చేసిన శుశ్రూషకే సగం నొప్పి తగ్గినట్లయింది గంగకు. మీకింత పని వచ్చునని నాకు తెలీదు అంది మురిపంగా చూస్తూ. ఇదే ఉంది, నాకు ఫ్యాక్టరీలో ఫస్ట్ ఎయిడ్లో మంచి పేరుంది. నా సెక్షన్లో ఏ వర్కర్కు గాయమైనా సరే నా హోదా కూడా పక్కన పెట్టి నేనే ఫస్ట్ ఎయిడ్ చేస్తాను, వాళ్ళు నా దగ్గరికే వస్తారు అన్నాడు. చిర్రుమంది గంగ మనసులో. అదా చెప్పవలసిన మాట. అయినా ఇన్నేళ్లు కాపురం చేసి ఈయన దగ్గర నుంచి ఇంకేదో ఆశించటం తన వెరితనం కాదు. చెయ్యి విదిలించుకుని లేచింది అక్కడి నుండి. కాసేపు రెస్ట్ తీసుకో అన్నాడు సాంబమూర్తి. నేను మీ ఫ్యాక్టరీ వర్కర్ని కాను, నాకు ప్రత్యామ్నాయాలు లేరు, వెళ్ళి వంట చేసుకోవాలి విసురుగా అంది. అయ్యో, ఈ చేత్తో తెగిన వేలుతో వంట ఎట్లా చేస్తావు? ఈ పూటకి నేను అన్నం వండేస్తాను, ఐటమ్స్ ఏదో ఒకటి వేసుకుని తినేద్దాం అన్నాడు. మళ్ళీ మెత్తబడింది గంగ. వంట పని మీకు ఎప్పుడైనా అలవాటు ఉందా ఏమన్నానా? నేనే ఏవో తంటాలు పడతానులేండి అంది. అలవాటు లేకపోతే మాత్రం ఈ గాయంతో బాధపడుతున్న నిన్ను కష్టపడనిస్తానా? నేనే తిప్పలు పడతాను అంటాడని ఆశించింది గంగ. సాంబమూర్తికి అంత లౌక్యం ఎక్కడిది? భలేదానివే, పెళ్లి కాకముందంతా నాది స్వయం పాకమే. ఆదివారం వచ్చిందంటే చాలు బ్రహ్మచారి మిత్రులంతా నా ఫ్లాట్ మీదే దాడి చేసేవాళ్ళు. అరడజన మందికి అవలీలగా వండి పడేసేవాణ్ణి అన్నాడు. మరైతే పెళ్ళైన ఏడేళ్లలోనూ మీ పాక ప్రావీణ్యం గురించి ఒక్కసారి చెప్పారు కారేం? అక్కసుగా అంది గంగ.
ఆ అవసరమే రాలేదు కదా, నువ్వున్నావుగా, పైగా నాకు ఖాళీ కూడా ఎక్కడుంది అమాయకంగా అనేశాడు సాంబమూర్తి. ముక్కు పుటాలు ఎగరేసింది గంగ. అయితే ఇప్పుడు అవసరం వచ్చిందిగా, మీకు కావలసినంత తీరిక కూడాను. కానివ్వండి, మీరన్నట్టే వంట చేసేయండి. నాలుగు బంగాళదుంపలు కూడా వేపేసి పప్పు పడేయండి, ఆవకాయ వేసుకు తినేద్దాం అంది. అలాగే అన్నాడు సాంబమూర్తి. సాధించాను అనుకుంది గంగ. అయితే ఆ అవకాశం పతిదేవుడికిచ్చి తనకి తాను ఎంత ప్రమాదం తెచ్చుకుంటుందో ఊహామాత్రంగా తెలిసినా ఆ గాయపడ్డ వేలుతోనే తంటాలు పడి పనులు చేసుకునేది. అన్ని ప్రమాదాలు ఊహకంది రావు కదా. మేడ మెట్లెక్కటం మానేసి బంగాళదుంపలు ముందు పెట్టుకుని డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు సాంబమూర్తి. నెమ్మదిగా చాకచక్యంగా క్యూబ్స్ తరిగి లోపలికి తీసుకుపోయాడు. గంగ ముందు గదిలో సోఫాలో తీరిగ్గా కూర్చుని ఆ సమయంలో అలవాటు లేకున్నా కసి కసిగా టీవీ చూడటంలో మునిగిపోయింది. పని మనిషి రాలేదేమింకా అని అడిగాడు సాంబమూర్తి మధ్యలో వచ్చి. వ్యంగ్యంగా నవ్వింది గంగ. పని మనిషిని రావద్దని చెప్పి ఆరు రోజులైంది అంది. మరి ఈ అంట్లు అడిగాడు. అన్ని పనులు నేనే. అంటే నేను అంట్లు కూడా తోమాలా? వేలు కాస్త తగ్గితే సాయంత్రం నేనే తోముతానులేండి. నో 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 అక్కర్లేదు, వంట చేసుకుంటూ నువ్వు తోమినప్పుడు నేను తోమలేనా అన్నాడు. గంగకు జవాబిచ్చే అవకాశం కూడా ఇవ్వకుండా లోపలికి వెళ్ళిపోయాడు అతను. అమ్మా ఆకలేస్తుంది. ఆటలాడుకుని విసిగిపోయిన సమత మమత వచ్చి లేపే వరకు టీవీ చూస్తూ అలానే సోఫాలోనే నిద్రపోయిన గంగకు మెళుకు రాలేదు. గడియారం వంక చూసింది. రెండు కావస్తోంది. ఒక్క ఉదుటిన లేచి వంటగదిలోకి నడిచింది. అక్కడ వంటగట్టు నీట్గా సర్దుంది. మూలనున్న సింకు దగ్గర సాంబమూర్తి అంట్లతో కుస్తీ పడుతున్నాడు. ఆమెను చూడగానే హాయ్ లేచావా అన్నాడు. నిద్ర పట్టేసింది, లేపలేదే అంది నొచ్చుకుంటూ. పర్లేదులే, ఒక్క అరగంట ఈ అంట్లు అయిపోగానే. చాలండి, ముందు చేతులు కడుక్కొచ్చేయండి, అవి తర్వాత చూసుకోవచ్చు, పిల్లలు కూడా ఆకలంటున్నారు అంది గంగ. అలాగే చేతులు కడుక్కుని వచ్చేశాడు సాంబమూర్తి. భార్యకి పిల్లలకి కంచాల్లో కలిపిచ్చి తాను వడ్డించుకున్నాడు సాంబమూర్తి. ఈ పనులన్నీ చేస్తూ ఉంటే అతనికి నాలుగు రోజుల వేదన నుండి కాస్త విముక్తి లభించినట్లుగా ఉంది. ఆలూ ఫ్రై చాలా బాగుంది నాన్న అంది సమత లొట్టలేస్తూ. అవునమ్మా, నువ్వెప్పుడు ఇలా చెయ్యమేం అంది మమత. బాగా పొట్టలిగిరి ఆకలి వేశాక ఏది పెట్టినా అలాగే ఉంటుందిలే అంది గంగ ఉడుక్కుంటూ. నిజానికి కూర బాగుంది. బంగారు రంగులో ఒకే సైజు ముక్కలు తగుపాళ్లలో వేగి చూడటానికి అందంగా ఉంది. గంగ ఆ మాట అందామనుకునే లోపే పిల్లలు తనను తెగడటంతో ఆమెకు ఉక్రోషం వచ్చేసింది. అన్నాలు తిన్నాక కంచం పడేద్దామని సింకు దగ్గరికి వెళ్ళిన గంగకు తడి చెత్త వేసే బుట్టలో బంగాళదుంప ముక్కలు కనిపించాయి. ఇవేమిటి అడిగింది తెల్లబూతు. ఎండు పీసులు అంటే తరుగు చివర్లు, స్క్రాప్ అన్నమాట అన్నాడు సాంబమూర్తి.
స్క్రాప్ ఏంటి, ఏమైంది వీటికి అంది. సైజులు చూడు, తలో షేపులోను క్యూబులు తరగగా మిగిలిన చిన్న చిన్న చివరి మొక్కలు వేపుడికి పనికిరావు అన్నాడు. అందుకని పారేసుకుంటారా? ఎస్, వేపుడులో వేస్తే ముద్ద ముద్దగా అవుతాయి అన్నాడు. తల కొట్టుకుని యువతలకు వచ్చేసింది గంగ. మర్నాటి నుండి కలగబోయే అనుభవాలకి ఇది నాంది అని తెలియదు. ఆ రాత్రి కూడా సాంబమూర్తి గిన్నెలు కడిగేశాడు, వంట కూడా చేసేశాడు. మర్నాడు వేలి గాయం దాదాపుగా తగ్గిపోయింది. గంగ పనిలోకి దిగింది. సహాయం చేస్తానంటూ వచ్చాడు సాంబమూర్తి. వద్దనలేదు గంగ. దొండకాయలు తీసి చక్రాలు తరగమనిచ్చింది. తను వంట పనిలోకి దిగింది. కుక్కరెక్కించింది. మరొక వైపు మూకుడు పడేసి నూనె కోసం చూసింది. పెద్ద గిన్నెలో పెట్టుకున్న నూనె కనిపించలేదు. ఏమండో ఈ నూనె గిన్నె చూశారా అంటూ కేకేసింది. అప్పటికే తరిగిన దొండకాయ ముక్కలు తీసుకుని రంగప్రవేశం చేశాడు సాంబమూర్తి. ఆ గిన్నెలో నూనెనా? డిస్పోజ్ చేసేశాను. క్యారియర్లో మంచి నూనె ఉందిగా తీసుకో అన్నాడు. అబ్బా, మీ ఫ్యాక్టరీ భాష మాని సరళ తెలుగులో చెప్పండి, డిస్పోజ్ ఏమిటి అంది చికాగ్గా గంగ. పారబోసేశాను నిన్ననే, ఆ నూనె డర్టీగా ఉంది చెప్పాడు. అయ్యో, అది నిన్న ఉదయం పూరీలు చేసిన నూనెనండి, పారబోసేశారా? అదే సంగతి, అందుకే అలా ఉంది. ఒకసారి వాడిన వంట నూనె మళ్ళీ వాడకూడదు, ఆరోగ్యానికి చెరుపు చేస్తుంది చెప్పాడు. నా బొంద చేస్తుంది, మా అమ్మమ్మల కాలం నుంచి ఇలాగే వాడుతున్నాం, అయినా మీకెందుకు ఇవన్నీ? అర లీటర్ నూనె పారబోసేశారా అంది కోపంగా. పాతకాలం వాళ్ళ ఆరోగ్యాలు పద్ధతులు వేరు. సైన్స్ అభివృద్ధి చెంది విషయాలు విశదీకృతమవుతున్నాయి ఇప్పుడు. పాతకాలం అలవాట్లు మార్చుకోవటం అవసరం అన్నాడు సాంబమూర్తి. ఇక అతడికి జవాబు చెప్పి లాభం లేదనుకుని సణుక్కుంటూ దొండకాయ ముక్కలు అందుకుంది గంగ. ఇదేమిటి ఇలా నిలువుగా తరిగారు, చక్రాలు తరగమన్నానుగా వేపుడు చేద్దామని అంది. నో నో, ప్రతిరోజు వేపుడు కూరలు మంచిది కాదు. నిన్ననే నేను బంగాళదుంపలు వేయించాను కదా, అందుకని నువ్వు ఈవేళ ఈ దొండకాయలను ఉడకబెట్టి వండు, అందుకు అలా నిలువు చీలికలే అనువుగా ఉంటాయి. అదే చక్రాలు తరిగి వేపుడు చేశావనుకో, దొండకాయలోని అమృతతుల్యమైన రిబోఫ్లోవిన్ చచ్చిపోతుంది, కాల్షియం మాడి మసిబొగ్గైపోతుంది, థైమిన్ I mean తగ్గిపోతుంది. ఇక సి విటమిన్ అయితే అతను చెప్తూ ఉంటే అరికాలి మంట నెత్తికెక్కింది గంగకి. మహాప్రభో, నా వంట నన్ను చేసుకొనివ్వండి, మీ సలహాలు కావలసినప్పుడు అడుగుతాను విసురుగా అంది. చిన్న పుచ్చుకుని బయటికి వెళ్ళిపోయాడు సాంబమూర్తి. తిన్నగా వెళ్ళి తన ల్యాప్టాప్ తెరిచి కూర్చున్నాడు. ప్రొడక్షన్ వివరాలు, పెండింగ్ ఆర్డర్ల పనులు రివ్యూ చేసుకుంటూ కాలం గడిపాడు. దిగులు ఎక్కువైంది. మార్చి నెల అంటే ఊపిరి తీసుకునే సమయం ఉండని నెల. ఆర్థిక సంవత్సరం ముగిసిపోతుంది కనుక నెల పూర్తయ్యేలోగా ఏడాదిగా నత్తనడక నడుస్తున్న ప్రొడక్ట్స్ అన్నింటికీ లేడి కాళ్లు బిగించి పరుగులు పెట్టించాలి. అటువంటిది ఈ అనుకోని ఉపద్రవంతో పని మొత్తం ఆగిపోయిన పరిస్థితి వచ్చింది.
కాసేపటికి రివ్యూ చేయటము బోరు కొట్టింది. ల్యాప్టాప్ మూసేయబోతూ ఉండగా హెచ్ఆర్ నుంచి మెయిల్ వచ్చింది. ఏప్రిల్ పద్నాలుగు దాకా ఫ్యాక్టరీకి సెలవు ప్రకటించారు. శుభం వల్ల ఆ రోజే నెల జీతం బ్యాంకులో జమ వేసేశారు. గుండె గుభేలు మంది సాంబమూర్తికి. ఫ్యాక్టరీ అతని జీవనాడి. అది లేకుండా మరో రెండు వారాలు పని లేకుండా తిని కూర్చోవాలి. ఎటూ కదిలేందుకు లేదు. ఎలా ఎలా? మేడ దిగొచ్చాడు. హాలుకి వంటగదికి మధ్య కాలుగాలిన పిల్లిలా తిరిగాడు. ఇంకా నూనె కాక మీదున్న గంగ అతన్ని చూసి చూడనట్టు ఊరుకుంది. చివరికి తెగించి వంటింట్లోకి చొరబడ్డాడు. మా ఫ్యాక్టరీ మరొక రెండు వారాలు మూసేశారు అని ప్రకటించాడు. అయ్యో అంది గంగ. జీతం వచ్చేసిందిలే అన్నాడు. ఆహా అంది. అంట్లు తోమైనా? అదే సందనుకుని హుషారుగా అడిగాడు. సాయంత్రం అంది గంగ. ఈ పూట కూడా కలిపి ఒక్కసారి తోముకుంటే మేలు చెప్పింది. ఓకే అనేశాడు సాంబమూర్తి. హాల్లోకి వచ్చేశాడు. ఆ సాయంత్రం అంట్లు తోమటానికి వెళ్ళిన సాంబమూర్తి గంగను కేకేశాడు. ఏంటి అంట్లన్నీ రోజు సింకులో ఇలాగ డంప్ చేస్తూ ఉంటావా? చికాగ్గా అడిగాడు. అవును, ఏమైంది? అర్థం కాక అడిగింది గంగ. ఇలా కాదు, సిస్టమేటిక్గా పెట్టాలి. గ్లాసులన్నీ ఒకవైపు, ప్లేట్లన్నీ ఒకవైపు. ఇక ఈ గిన్నెలు కంచాల్లో మిగిల్చేసినవన్నీ తీసి వేస్ట్ బిన్లో పడేసి ఖాళీ చేసినవే సింకులో వేయాలి. దానివలన అంట్లు తోమే పని సులువవుతుంది, శుభ్రత పెరుగుతుంది. చీరచీరలాడుతూ చూసింది గంగ భర్త వైపు. జవాబు చెప్పకుండా వెనక్కు తిరిగి విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోయింది. భుజాలెగరేసి పనిలో పడిపోయాడు సాంబమూర్తి. మర్నాడు అతనికి అంట్లు తోమే పని దొరకలేదు. నేను చూసుకుంటాలేండి అనేసింది గంగ. మరి తనే పని చేసుకోవాలో తోచలేదు సాంబమూర్తికి. పేపర్ రాదు, అది తప్ప మరేది చదివే అలవాటు లేదు. ఈలోగా బెల్ మోగింది. కిటికీలో నుండి చూసిన సాంబమూర్తి గంగతో చెప్పాడు. కూరల వాడల్లే ఉంది, వెళ్ళి తెమ్మంటావా అడిగాడు. సరే అంది గంగ తన గోతిని తనే తవ్వుకుంటూ. పెద్ద బకెట్ నిండా బేకింగ్ సోడా వేసిన నీళ్లతో ముక్కుకి మూతికి ముసుగుతో గడప దాటాడు సాంబమూర్తి. బకెట్ కూరల వాడి ముందు పెట్టి, తెచ్చినవన్నీ ఒక్కో అరకిలో వెయ్యి అన్నాడు. వాడు రెట్టించిన ఉత్సాహంతో ఆకుకూరలతో సహా బకెట్టును నింపేశాడు. మోగుడితో లోపలికొచ్చిన బకెట్ గంగను చూసి వెక్కిరింపుగా నవ్వింది. ఏమిటి ఈ పేరు తెలియని కూరలన్నీ ఇన్నిన్నా? నోరు వెళ్ళబెట్టింది గంగ. గడ్డుకాలం, దొరికినవేవో తెచ్చాడు, తెచ్చినవన్నీ తీసుకున్నాను, వారం దాకా దిగుల్లేదు, ఇక పేరుదేముంది ఇట్టే చెప్తాను అనేసి కూరలన్నీ ఆరబోశాక స్మార్ట్ ఫోన్ వాటి మీద తిప్పి గూగుల్ యాప్ చెప్పిన చిలక పలుకుల పేర్లన్నీ చెప్పేశాడు.
ఇవేం పేర్లు, వండేదెలా? వాపోయింది గంగ. చటుక్కున యూట్యూబ్లో దూరిపోయి సదరు కూరల రకరకాల రెసిపీలు తెచ్చి గంగ చెవుల్లో పోసేశాడు. తలపట్టు కూర్చుండిపోయింది గంగ. మర్నాడు స్నానం చేసి ఉతికిన పైజమా కోసం గంగను కేకేశాడు. బీరువాలో నుంచి తీసుకోండి అని జవాబిచ్చింది గంగ. బీరువా తెరిచిన సాంబమూర్తికి తల తిరిగింది. What is this Ganga అని అరిచాడు. ఏమైందనని కంగారు పడుతూ వచ్చిందామె. ఈ బట్టలేంటి, ఈ అమరికేంటి, పిల్లలవి, నీవి, నావి, చొక్కాలు, ప్యాంట్లు, చెడ్డీలు, చీరలు ఏవి ఎక్కడున్నాయో ఎలా తెలుసుకోవటం అన్నాడు. భర్తను బీరువా తెరవనివ్వటం తన పొరపాటు అని గంగ అర్థం చేసుకునే లోపే బాంబు పేల్చాడు సాంబమూర్తి. ఇలా కాదు, ఇంట్లో ఏ పని తీరుగా జరగటం లేదు. సాయంత్రం నాలుగింటికి మీటింగ్ పెడుతున్నాను. నీకు పిల్లలకి ముందుగా పంచసూత్ర ప్రణాళిక చెప్తాను. నాణ్యత పరిభాషలో ఫైవ్ ఎస్ ప్రిన్సిపల్స్ అంటారు. అది తక్షణం ఇంట్లో అమలు జరపాలి. అది కాగానే ఐఎస్ఓ నైన్ థౌజండ్ వన్ మొదలు పెట్టాలి. ఈ రెండు వారాల్లో మన ఇల్లు ఒక ఆదర్శ గృహం చేసేస్తాను. ఆ తర్వాత లైఫ్ ఎంత సుఖంగా ఉంటుందో మీకే తెలుస్తుంది అంటూ లెక్చర్ ఇచ్చాడు. తండ్రికి ఎదురాడలేని పిల్లలు అమ్మ దగ్గర గోల పెట్టారు. ఆమె దేవుడి పటం ముందు గోడు చెప్పుకుంది. రాతి గుండె దేవుడు పెడచెవిని పెట్టాడు. ఆ సాయంత్రం పారిపోలేని ఖైదీలను చేసి వాళ్ళకు మీటింగ్ పెట్టాడు సాంబమూర్తి. ఈ పంచసూత్రాలు బట్టల బీరువాకే కాక ఇల్లంతటా అమలు జరుపుకోవచ్చు. ముందస్తుగా ఈ ఐదు సూత్రాలు ఏమిటో చెప్తాను. మొదటిది ఏరివేత. ఉన్న వస్తువులన్నీ విడివిడిగా వేరు చేయటం, పనికిరానివి ఏ చారిటీ కోసమో పక్కన పెట్టేయటం. తర్వాతది ఈ ఏరినవన్నీ ఒక క్రమంలో అమర్చుకోవటం. మూడవది వాటిని అందంగా సర్దుకోవటం. నాలుగు ఎలా అమర్చుకున్నామో గుర్తుపెట్టుకోవటం. ఆఖరుగా ఈ పద్ధతిని అహరహం అనుసరించటం. బలి పశువుల్లా దిక్కులు చూస్తూ వింటున్నట్టు నటించసాగారు పిల్లలు గంగ. మరునాటి నుంచి ఈ మహమ్మారి పారిపోవాలని పెద్ద ఎత్తున ప్రార్థనలు ప్రారంభమయ్యాయి ఆ ఇంట. అప్పుడు కానీ ఇంటి ఆయన ఫ్యాక్టరీ తెరవరు మరి. గంగను ముద్దుగా నెత్తికెక్కించుకున్నాడు శివుడు. ఆయనకి బాగానే ఉంది, గంగమ్మ తల్లికి సంతోషంగానే ఉంది. ఇక్కడ సీను రివర్స్ అయ్యిందే. ఈ బలవంతపు సెలవులతో తనేమిటో తన ఫ్యాక్టరీ ఏమిటో అన్నట్టు ముద్దుగా మెసిలే మొగుడు పని లేక తన నెత్తినెక్కి తాండవం చేస్తున్నాడు. ఏది దారి భగవంతుడా? ఇలా అలవాటైతే ఇక ముందు పరిస్థితులు చక్కబడినా ఈ పరిస్థితి వెనకటి స్థితికి మారేనా అనుకుంది గంగ. కష్టాలు కలకాలం ఉండవన్నట్లు ఆ రాత్రి ఫోన్ వచ్చింది సాంబమూర్తికి. తమ ఉత్పత్తి అత్యవసర వస్తువుల విభాగంలోకి వస్తుంది కనుక ప్రభుత్వ ప్రత్యేక అనుమతి లభించిందని, మర్నాటి నుంచి మూడో వంతు వర్కర్లతో ఫ్యాక్టరీ పనిచేస్తుందని సమాచారం. ఎగిరి గంతేశాడు సాంబమూర్తి.
అంతకన్నా ఎత్తుకు ఎగిరి గంతులేశారు గంగా పిల్లలు సాంబమూర్తి చూడకుండా. రెండు రోజుల తర్వాత ఉదయం, ఏమండి కూరలవాడొచ్చాడు కాస్త చూస్తారా అన్న గంగతో, మీ నో నాకు టైం అయిపోతుంది వెళ్ళాలి అనేశాడు సాంబమూర్తి. బరువు దిగిన తలను ఉత్సాహంగా ఊపి పిల్లలకు హైఫై కొట్టింది గంగ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.